స్టూడెంట్తో మాట్లాడు. లోగోలు ఎక్కడ ఉన్నాయా? ఎక్కడ?
ఈ సమస్య మీరు అప్పుడు తేల్చకపోవడం వల్ల ఇప్పుడు తేల్చుంటే ఇంత దాకా రావాల్సిన పని లేదు, ఓకేనా?
ఏసీ సోషల్.
మీరు సమస్య ఉంది అంటే సమస్య అని చెప్పేసి తప్పనిసరిగా ప్రశ్నించే అధికారం మీకు ఉంది, భయపడాల్సిన పని లేదు. ప్రశ్నించేటప్పుడు ఎవడైనా అడ్డుపడితే అడ్డుపడే తత్వం కూడా కరెక్ట్ కాదు, ఓకేనా?
అరే, లోగోలు పట్టుకుని హాస్టల్ ఎక్కడ?
కాబట్టి అడ్డుపడేవాడికి పక్కన పెడితే ఎవరికి చెప్పాలని.
నీకు తెలిసి హాస్టల్ ఎక్కడ?
పప్పుసారు ఉప్పుసారా?
పప్పు ఆకుకూర సార్.
అన్నం ముద్ద అయిపోయింది ఏంటి?
అన్నం కొద్దిగా కొత్త రైస్ సార్.
ఇడ్లీ ఎలా కొనుక్కుంటుంది? ఇడ్లీ ఎలా కొనుక్కుంటుంది? ఏంటి అన్నా? మిగిలింది.
మిగలలేదు.
అలాగే.
నేను ఎస్ఎఫ్ఐ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ అబ్బాయిల హాస్టల్లోనే అనేకమైనటువంటి సమస్యలతోనే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా సమస్యలు ఏంటంటే ఒకటి భోజన సమస్య. భోజన సమస్య విషయానికి వచ్చినప్పుడు అయితే గవర్నమెంట్ మెస్ ఛార్జెస్ కొంతవరకు కేటాయిస్తూ ఉంది విద్యార్థులకి. కే కేటాయించేటటువంటి మెస్ ఛార్జెస్కి అనుగుణంగా కూడా కనీసం ఫుడ్ పెట్టేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇది ఏదైతే భోజన సమస్య ఉందో తప్పనిసరిగా అధికారులు వచ్చి మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా నెక్స్ట్ టైం అటువంటిదే రిపీట్ కాదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరో విషయము, ఇక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో వాష్రూమ్స్ సరిగ్గా లేకపోవడం, ఈ స్ట్రెంత్ కు తగ్గట్టు లేకపోవడం ఇటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా డ్రింకింగ్ వాటర్ సమస్య, అంటే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రెంత్ తగ్గట్టుగా డ్రింకింగ్ పూర్తి స్థాయిలో పెట్టేటటువంటి పరిస్థితి కూడా ఇక్కడ లేదు. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ అద్దె బిల్డింగ్ కావడం వల్ల వాటర్ కారడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి అద్దె బిల్డింగ్ అవసరమైతే వేరే హాస్టల్ మారడం, లేదు అన్నట్లయితే సొంత భవనము ఏర్పాటు చేసే పరిస్థితి గవర్నమెంట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే కాకుండా ఏదైతే ఈ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి విద్యార్థులు మాకు ఈ సమస్య ఉందని చెప్పేసి బయట అధికారులు తెలియజేయాలనుకుంటున్నారో ఆ తెలియజేసే తరుణంలోనే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్య వార్డెన్స్ అయినా కావచ్చు, లేదంటే కొంతమంది వాళ్ళు కలిసి విద్యార్థుల్ని బయట సమస్యలు చెప్పొద్దని చెప్పేసి ఇబ్బంది పెట్టడం ఇటువంటి పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. అటువంటిది కూడా నెక్స్ట్ టైం జరగకుండా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం అయితే జరుగుతుంది. అదే కాదు, రూములు ఉన్నాయా, రూముల్లో ఉన్నటువంటి ఫ్యాన్లు సక్రమంగా తిరిగేటటువంటి పరిస్థితి లేదు. రూ ఫ్యాన్లు లేనటువంటి రూముల్లోనే స్టడీ అవర్ కూర్చోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్స్ కానీ వీళ్ళు చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా ఫ్యాన్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి అనుగుణంగా ఉండేటట్టుగా వీళ్ళకి సక్రమంగా పూర్తి స్థాయిలోనే గాలి వచ్చేటట్టుగా ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. లేని ఎడల ఏవైతే ఈ సమస్యలు ఉన్నాయో, వాష్రూమ్ సమస్యలైనా కావచ్చు, భోజన సమస్య అయినా కావచ్చు, ఫ్యాన్లు బిల్డింగ్ సమస్య అయినా కావచ్చు, భవిష్యత్తులోనే తప్పనిసరిగా రెటిఫై చేస్తే ఓకే, లేదన్నట్లయితే తప్పనిసరిగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలోనే విద్యార్థులు హాస్టల్లో విద్యార్థులైనా కావచ్చు, కాలేజీలో విద్యార్థులైనా కావచ్చు, ఈ సమస్యకి తీవ్రంగా వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో పెద్ద కార్యాచరణ రూపొందించుకొని పెద్ద ఎత్తున ఆందోళన, ధర్నా కార్యక్రమాలు అంటూ చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఇప్పుడు ఫుడ్ దాదాపుగా కూర చాలా తక్కువ పెడుతున్నారు. కేటాయించేటటువంటి మెస్ చార్జెస్ కి తగ్గట్టు కాకుండా చాలా తక్కువ కేటాయిస్తున్నారు. అయితే కూర విషయానికి వచ్చినప్పుడు కూర కేటాయించేది ఇంత మాత్రం కేటాయిస్తున్నారు. ఇంత కేటాయిస్తే ఆ కూర దగ్గర సాంబార్ పోయడం వలన అది ఎక్కువలా కనిపిస్తుంది, అంతే తప్పితే కానీ వీళ్ళకి సక్రమంగా ఫుడ్ అయితే అందే పరిస్థితి లేదు. మెనూ చార్ట్ కనీసం ఈ హాస్టల్లో ఉన్న విద్యార్థులకు ఎవరికీ తెలియదు. ఎందుకోసం అంటే రెగ్యులర్ గా సరైన మెనూ పెట్టడం కానీ, లేదంటే వీళ్ళకి పెట్టేదైనా సరే రెగ్యులర్ గా సక్రమంగా పెట్టకపోవడం కానీ ఇవి జరుగుతుంది. ఏ రోజు ఏటి పెడుతున్నారో కూడా కనీసము స్టూడెంట్ చెప్పలేని పరిస్థితి ఈ హాస్టల్లో ఉంది.